వాళ్ళకి. ఇప్పుడు patriji గారు స్టేజ్ మీద ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము ప్రతిరోజు ఒక పెద్ద పొద్దున కొత్త కాన్సెప్ట్ ఉండేది. అర్థమవుతుందా? ఆ కాన్సెప్ట్ విన్న వాళ్ళకి ఒక స్ఫూర్తిని వచ్చేది, ఓహో నా ప్రాబ్లంకి సొల్యూషన్ ఈ కాన్సెప్ట్ అనుకుండేది. ఆ విధంగా మీరు ఈ ధ్యాన చక్రంకి ఏం కాన్సెప్ట్ చెప్పుకుంటారో, ఎవరిని బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి తెచ్చుకుంటారో మీరు ఆలోచించుకోండి. సో ఎక్కడైతే ఆత్మ బోధన ఉంటుందో టీచింగ్ అన్నది ఒకటే. ఆ టీచింగ్ ఇంపార్టెన్స్ తెలిసిన వాళ్ళకు టీచర్ని ఎలా రెస్పెక్ట్ చేయాలో తెలుస్తుంది. టీచరు టీచింగ్ రెండు ఉంటాయి, బోధించేవాడు బోధన. కానీ patriji గారు నైంటీ ఫైవ్లో మాకు చెప్పింది మాత్రం ఏంటంటే, బోధన బోధకుడు కంటే గ్రేట్ అని చెప్పేవాడు. ఎందుకంటే ఎక్కడ కూడా బోధకుడు ఈ యొక్క టైం పీరియడ్ వరకే ఉంటాడు, ఆ బోధన మాత్రం ఎప్పుడు ఉంటుంది. ఆ బోధన పట్టుకోవాలి. So one of the favourite concept is అదే పత్రి గారికి గ్రూప్ is important. ఎందుకంటే నేను దగ్గరుండి చూసా, ఆయన కంటే ఇంపార్టెంట్ ఫ్యామిలీ, ఫ్యామిలీ కంటే ఇంపార్టెంట్ గ్రూప్ ఆయనకు. ఆయన గురించి నైంటీ ఫైవ్ నుంచి టూ టూ థౌజండ్ ఫైవ్ వరకు అయితే ఆయన గురించి ఆయన ఎప్పుడు ఆలోచించలేదు. తర్వాత వచ్చాయి పోవడానికి విజయభాస్కర్ రెడ్డి గారు కారు అవన్నీ వాళ్ళు ఇయ్యడం, రాంబాబు గారు. అంతకు ముందు ఆయన కారు కూడా లేదు. కష్టపడండి, ముంగటి వారి కోసం కష్టపడండి. మీరు ఏంటంటే తలకి నొప్పి, మీకోసం కష్టపడతాం, రిజల్ట్స్ రావట్లేదు అనేది ఎక్కువైపోయింది. అరే రామా మీకోసం ధ్యానం చేయకండి రా బాబు, అందరి కోసం ధ్యానం చేయండి రా బాబు అన్నప్పుడు అందరూ మంచి కరెక్ట్ ధ్యానం చేస్తారు. ఇది ఎక్కడ పంచాయతీ రా బాబు, జాబ్ రాకపోతే ధ్యానం అంటారు, మా ఇంటి ముంగట వా నీళ్ళు వచ్చినాయి ధ్యానం చేస్తే పోతాయా అంటారు. ఎట్లా వెళ్ళిపోతాయి చెప్పండి మీ లాజిక్లు మీరు. ఆ పైకి వెళ్ళి మెసేజ్లు అంటారు, నీళ్ళు వచ్చినాయి అంటారు, ధ్యానం చేస్తే చెత్త క్లీన్ అయితే, ఇవన్నీ కావు. I'm telling you very frankly. First మీరు అలైన్ కాండి, అలైన్ అయ్యి కొట్టుకపోకండి, స్ట్రాంగ్ ఫౌండేషన్స్ వేసుకోండి, తర్వాత ఫ్లోర్లు కట్టండి. ఎవరన్నా ఇప్పుడు ఏమన్నా మీరు ఎవరన్నా ఎవరికైనా చేయాలి అంటే కనుక ట్రస్ట్ పీపుల్కి మీరు చేయాలి. అది అదొకటే నా విజ్ఞప్తి. Okay, thank you, thank you, thank you.
Thank you Sena, చాలా చక్కని విషయాలు చెప్పారు. పత్రి గారు ఈ నలభై సంవత్సరాల్లో కేవలం శ్వాసమే ధ్యాస, ఆనాపానసతి ధ్యానం మాత్రం చెప్పారు. ఈ మధ్యలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎన్నో రకాల ధ్యానం చేస్తూ జనాలని తప్పుదో పట్టిస్తూ ఉన్నారు. కానీ ఆ పత్రి గారికి తెలియదా అలాంటి ధ్యానాలు ఉన్నాయని చెప్పి? కేవలం ఆనాపతి సతి ధ్యానం మాత్రమే చెయ్యండి, అది మాత్రమే బోధించండి, మిగతాది ఎక్కడ అవసరం లేదు మనకి. ఏ సమయానికి ఏది కావాలో అది వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది. కానీ ఈ శ్వాస ధ్యాస అనేది నిరంతరం మనతోనే ఉంటుంది. Thank you Seenana, thank you very much. Krishna Reddy గారు, భాగ్యనగర్ చైర్మన్ గారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గురుగారి యానివర్సరీ. అది ఒక మనకి అందరం కలవనీకి ఒక పండుగలా చేసుకుంటున్నాం ఈరోజు. ఎందుకంటే ఆ కారణంగా అందరం కలుస్తున్నాం ఇక్కడ. ఆ పర్పస్ ఇక్కడ మనం కలిసేది ఈరోజు. ఎందుకంటే ఈ భాగ్యనగర్ టీము ఎప్పుడో ప్రతి నెల ఏదో ఒక ప్రోగ్రాం చేస్తూ ఉంటుంది. అది ప్రతి నెల ఏదో ఒక ప్రోగ్రాం చేస్తుంటుంది. ఇందాక భాస్కర్ రెడ్డి చెప్పారు, భాగ్యనగర్ యొక్క ప్రచారం జరగాలి, మా వంతు కృషి మేము చేస్తున్నాం సార్. ఇంకా మాకు తోడై ఎవరైనా వస్తే అందరిని తీసుకెళ్తాం, వాళ్ళు మా తోడు రావాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు సీనన్న సూపర్ ఉంది, అన్ని సత్యాలే చెప్పారు. ఎందుకంటే నేను చాలా వింటున్నాను క్లాసెస్, ఇంత సత్యంగా నేను ఏం ఈ మధ్యలో. Thank you సీనన్న, మీరు మళ్ళీ పత్రిగారి దగ్గర తీసుకెళ్లారు. ఆయన మాటల్లో కొన్ని మాకు పరిచయం చేశారు ఈరోజు చాలా రోజుల తర్వాత. చాలా బాగుంది. మా కార్యక్రమానికి, ప్రతి కార్యక్రమానికి సీనానికి పిలుస్తాం, తప్పకుండా రావాలి. Thank you, thank you అందరు వచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you Krishna Reddy గారు. సాంబశివరావు గారు.
అందరికీ ఆత్మ ప్రమాణాలు అండి. ఈరోజు patriji సోనాల్ patriji వివాహ సందర్భంగా మన శ్రీనివాస్ రెడ్డి గారు మన అందరికి మంచి గిఫ్ట్ ఇచ్చారు. చప్పట్లు కొట్టండి, మనకి గిఫ్ట్ ఇచ్చారు. మనం ఏంటనేది చెప్పారు, అది మనం ఇప్పుడు అమలు చేయాలి. ఆయన మర్చిపోవాలా, మనం అమలు చేయాలి. ఇందాకే చెప్పారు. అది ఏంటంటే చాలా మంది కైలాసపురి రావట్లేదు మన భాగ్యనగర్ వాళ్ళు. ఎందుకంటే పత్రి గారు దాన్ని ఎంతో గొప్పగా ఇంటర్నేషనల్ గా తీర్చిదిద్దాలన్నారు. మనం అక్కడికి వస్తేనే అక్కడ ధ్యానం చేసి మహేశ్వర మహాపిరమిడ్లో ఎప్పుడు ధ్యానం జరుగుతూనే ఉండాలి. మనం కోఆపరేట్ చేస్తేనే అక్కడ ధ్యానం జరుగుతుంది. ఏదో ట్రస్టీలు చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు అనేది కాకుండా, మరి ఇందాక ఆయన చెప్పారు, అందరం ఏకమయ్యి మరి దాన్ని ఎంతో ఇదిగా మనం అక్కడ రావటం ముఖ్యం. అది ఎలా డెవలప్ అయిద్దా ఏంటనేది నేచర్ చూసుకుంటది. మెయిన్ రావటం ముఖ్యం, మనం అందరం తీసుకురావటం ముఖ్యం. మన బంధువులను కానీ అందరిని కానీ ఇన్వైట్ చేయటం, పౌర్ణమిలు కానీ. నేను చూశాను గత గురు పౌర్ణమికి patriji గారు ఫస్ట్ గురు పౌర్ణమికి కూడా చాలా మంది రాలేకపోయారు. భాగ్యనగర్ నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు.
నేను చెప్తుంది ఏంటంటే ప్రతి పౌర్ణమికి ప్రతి ఒక్కళ్ళు కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాను నేను. మన బుద్ధ పౌర్ణమికి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, ఎంతో చక్కగా జరిగింది. మరి ఆ రోజు అందరూ ఇందా సార్ చెప్పినట్టు ఆ మాకు వేడి ఉంటుంది అంటే ఆ రోజు విపరీతమైన వర్షం సార్ బుద్ధ పౌర్ణమి రోజులు. అందరూ ఓకే లోపల వేడి ఉందన్నారు, అందరు కూల్ అయిపోయింది. ఫ్యాన్లు ఆఫ్ చేసాం, ఫ్యాన్లు పెట్టాం. <laughs> అంటే ఎలా ఉంటదంటే మనం చేస్తే అన్నీ వస్తాయి. ఇందాక సార్ అన్నారు జీరో అవ్వాలని, మరి అందరం మనం జీరో అవుదామా? జీరోలు అవటం అంటే అందరినీ జీరోలు చేయటమే. ఇక్కడ భాగ్యనగర్లో మరి ఎన్నో గేటెడ్ కమ్యూనిటీలు ఉన్నాయి. మరి అందరం కలిసి ప్రతి గేటెడ్ కమ్యూనిటీలో మనం వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని అన్ని గేటెడ్ కమ్యూనిటీలో ఈ యొక్క త్రీ మంత్స్ మనం పెట్టుకుందాము. త్రీ మంత్స్ లో ఎక్కువ గేటెడ్ కమ్యూనిటీలో మనం ధ్యాన ప్రచారం చేస్తే రేపు వచ్చే ధ్యానమయగాన్ని మనం ఇంకా అద్భుతంగా చేయొచ్చు. ఎప్పుడైనా హైదరాబాద్ వాళ్ళు మన ట్విన్ సిటీస్ వాళ్ళే చేయాలి ఏది చేసినా. మరి వాళ్ళ భాగ్యనగర్ ట్రస్టీ గారు ట్రస్టీలు అందరూ కూడా మరి ఇటువంటి ప్రోగ్రామ్ పెడుతున్నారంటే అందరం కలవటానికే. మరి రేపు ట్వంటీ ఫస్ట్ ఉంది, ఇలా అందరం కలుస్తూ ఉండు ఇలా మనం ఇంకా ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటే ఎంతో బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. దానికి పూర్తి సహకారం మేము ఉంటాము, పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ ఉంటుంది, అన్నీ ఉంటది. ఇక్కడ సార్ విభాగాలు చేశారు కానీ అందరం ఒకటే, మీ అందరికీ తెలుసు. పిఎస్ఎస్ మూమెంట్లు అందరూ ఇందాక చెప్పారు సార్ ధ్యానం అనేది చెప్తే తేనే మేము అప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం ధ్యానంలోకి వచ్చాం. సార్తో నాకు పరిచయం అయింది టూ థౌజండ్ వన్ లోనే, కానీ సార్తో నేను ప్రయాణం చేసింది టూ థౌజండ్ ఎయిట్ తర్వాతే. సో సెవెన్ ఇయర్స్ నేను వెయిట్ చేశా. ఇట్లాగా మీలాగా అట్లా కూర్చునేవాడిని, సార్ వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయేవాళ్ళు అంతే. ఆ తర్వాత తర్వాతే సార్తో నేను ఇదిగా అయ్యాను. మరి ఏంటి మరి మనం చేసే సేవ, మనం చేసే యొక్క త్రికరణ శుద్ధే మన అందరు కూడా ముందుకెళ్తాం. ఇది అందరూ అట్లా రావాలని కావాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
Thank you sir. మనకి ఇక్కడ రెండు ఫ్రీగా రావడం జరుగుతుంది. ఒకటి రామారావు గారు పిరమిడ్లు ఇవ్వడం జరుగుతుంది. ఎగబడి ఇంట్లో ఉన్నా కానీ తీసుకోకండి. మీరు తీసుకున్న తర్వాత ఇమ్మీడియట్లీ ఎవరికన్నా ఇవ్వాలనుకుంటే మాత్రం తీసుకోండి. మీ ఇంట్లో ఇక్కడ ఆల్రెడీ ఎంతో మంది ఇంట్లో ఉన్నాయి, కానీ ఫ్రీగా అనగానే మళ్ళీ ఎగేసి తీసుకుంటున్నారు. అది తీసుకురావడం కూడా చాలా తక్కువ తీసుకొచ్చారు. మీరు ఇమీడియట్లీ మీ చేతిలోకి అది అందిందంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లో అది వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళాలి. అటువంటి వాళ్ళు మాత్రమే తీసుకోండి. తర్వాత ఆ కేశవరాజు గారి దగ్గర మనకి పత్రి గారి ఒక ఫోటో ఇవ్వడం జరుగుతుంది, అది ఫోన్ చేసుకోవడానికి. వారు కూడా మీరు వెళ్తూ కేశవరాజు గారిని దర్శనం చేసుకుంటే ఆ దర్శనంలో మీకు ఖచ్చితంగా మీకు సార్ బొమ్మ ఇవ్వడం జరుగుతుంది. అది ఖచ్చితంగా అది కూడా తీసుకోండి. నెక్స్ట్ గంగాధర్ గారు అన్నదానం గురించి రెండు విషయాలు.
నమస్కారం అండి. నా పేరు గంగాధర్, పిరమిడ్ ట్రస్ట్ ఆఫీస్ లో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు పిరమిడ్ ట్రస్ట్ ఆఫీస్ నుంచి కైలాసపురి కడ్తాల్ మహేశ్వర మహా పిరమిడ్ పిరమిడ్ ట్రస్ట్ వాళ్ళు ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనేది ఒక మంత్లీ స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది. అది ఎప్పటి నుంచో మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాము, ఇప్పుడు ఒక ఆచరణలోకి వచ్చింది. ఆ మంత్లీ స్కీమ్ బుద్ధ పూర్ణిమ రోజు లాంచ్ చేశాము. అది వచ్చేసి minimum five hundred rupees and minimum one year direct గా బ్యాంక్ అకౌంట్ నుంచి ఈసీఎస్ సిస్టమ్ ద్వారా ఎవరైతే పే చేయాలనుకున్నారంటే, నా లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసినప్పుడు చాలా మంది ఒక థర్టీ మెంబర్స్ జాయిన్ అయ్యి వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఎవ్రీ మంత్ గుర్తుపెట్టుకొని మేము వేయాలంటే మర్చిపోతున్నాము, ఇలాంటి ఈసీఎస్ ఏమన్నా ఉంటే చూడండి, ఈసీఎస్ ఉంటే డైరెక్ట్ గా బ్యాంక్ నుంచి డెబిట్ అవుతుంది అని వాళ్ళు ప్రపోజల్ పెడితే నేను భాస్కర్ సార్ దృష్టికి, సాంబశివరావు సార్ దృష్టికి తీసుకెళ్తే సార్ వాళ్ళు అది ప్రపోజల్ ని వాళ్ళు ముందుకు తీసుకెళ్లి ఇప్పుడు ఈసీఎస్ యాక్టివేట్ చేశారు మనకు. అది అన్నదాత సుఖీభవ మంత్లీ స్కీమ్. మన మా మన అన్నపూర్ణేశ్వర్లో ఏదైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అన్నప్రసాదం ఏదైతే జరుగుతుందో దాని విశిష్టత మీకు అందరికీ ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అన్నప్రసాదం ఏదైతే విశిష్టత ఉందో అది కంటిన్యూస్ గా కొనసాగాలి. ఇంకా వరల్డ్ వైడ్ గా దాని విశిష్టత తెలవాలి అంటే దానికి కాంక్రీట్ లెవెల్లో సపోర్ట్ కావాలి. కాబట్టి ఆ కాంక్రీట్ లెవెల్ సపోర్ట్ అంటే ప్రతి ఒక్కరూ డొనేషన్ చేస్తున్నారు, బట్ ఒక ప్రాపర్ వేలో ఉండాలి. ప్రాపర్ వేలో ఉంటే దానికి బెనిఫిట్స్ కూడా అదే పద్ధతిలో ఉండాలి అనే కాన్సెప్ట్ తోని ఈసీఎస్ సిస్టమ్ తీసుకురావడం జరిగింది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అంటే monthly minimum five hundred year ఒక వన్ ఇయర్ మినిమం, తర్వాత ఎక్స్టెన్షన్స్ ఉంటాయి. ఎక్స్టెన్షన్ చేసుకోవాలంటే ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ కాస్త thousand two thousand additional amount మీ ఇష్టం, చాయిస్ is yours, అది ఎంతైనా పెట్టుకోవచ్చు. అలా రెండు ఆప్షన్స్. టైం కూడా మీ ఫ్రేమ్, టైం ఫ్రేమ్ కూడా one year minimum, five years, ten years, twenty years మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. లేదు వన్ ఇయర్ తర్వాత రెన్యువల్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇది బ్యాంక్ ద్వారా డైరెక్ట్ గా కడ్తాల్ ట్రస్ట్ అకౌంట్ కి డెబిట్ అయ్యేటట్టు ఎవ్రీ మంత్ ఒక డేట్ మీరు కన్వీనియంట్ గా ఉన్న డేట్ చెప్తే ఆ డేట్ రోజు. దాంట్లో కూడా ఫోర్ టైప్స్, ఒకటి PhonePe, Google Pay, net banking and debit card. ఈ నాలుగు పద్ధతుల్లో ఏ పద్ధతినైనా ఉపయోగించుకొని చేసుకోవచ్చు. ఆ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఫస్ట్ గా నెంబర్ నాకు నేను నా నెంబర్ తీసుకోండి, లేదు నేను అక్కడ కౌంటర్ లో కూర్చుంటాను, అక్కడికి వచ్చి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాయించిన వాళ్ళ నెంబర్ ఉన్నా కూడా నేను అందరినీ ఫాలో అప్ చేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే ఇనిషియల్ గా, అంటే వాళ్ళు ఫైవ్ మినిట్స్ మాత్రం పడుతుంది. ఆ ఇనిషియల్ గా ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే వాళ్ళ ప్రాసెస్ నేను కంప్లీట్ చేసేస్తాను. ఆ ఫైవ్ మినిట్స్ తర్వాత ఎవ్రీ మంత్ ఆటోమేటిక్ గా డెబిట్ అవుతుంది. ఆ ఫైవ్ మినిట్స్ మనకు ప్రాసెస్ లోకి ఎంటర్ కావడానికి అయ్యే టైం అంతే. అది ఐదర్ జీపేతో కానీ, ఫోన్ పేతో కానీ, నెట్ బ్యాంకింగ్ తో కానీ, డెబిట్ కార్డ్ తో కానీ ఎలా అయినా వెళ్ళొచ్చు. ఈ జీ వెళ్ళడం ఏంటి అంటే ఎవ్రీ మంత్ వితౌట్ నోటీస్ వాళ్ళ అకౌంట్ నుంచి డెబిట్ అవుతాయండి. ప్రతిసారి గుర్తు పెట్టుకొని వాళ్ళు చేయాల్సిన అవసరం ఉండదు, ట్రస్ట్ నుంచి మేము ఫాలో అప్ చేయాల్సిన అవసరం ఉండదు. ఖచ్చితంగా చేయాలనుకున్న వాళ్ళు అన్నప్రసాదానికి తమ వంతు సహాయం అంది అందజేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you very much.
అన్నదాత సుఖీభవ ప్రాజెక్టుని మన patriji గారే ఇది పెట్టారండి. ఇది ఎవరు పెట్టింది కాదు, ఆయన పిఎస్ఎస్ మూవ్మెంట్ లో ఎక్కడ జరిగినా అన్నదాత సుఖీభవ నుంచి అన్నప్రసాదం ఇవ్వాలని ఆయన కోరిక. ఆయన కోరిక ప్రకారమే మన కోరిక. మరి ఆయన ప్రకారంగా చెయ్యాలి, ఇంకా బాగా చేయాలనే ఉద్దేశంతో ఇది పెట్టాము. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే అందరం కూడా సహకరించాలా, ఒక్కళ్ళతో అయ్యేది కదా, మీ అందరికీ తెలుసు. ఇంకా ఇంకా మన పిఎస్ఎస్మెంట్ ఇంకా మూమెంట్కి వెళ్ళాలంటే సార్ ఒకటే చెప్పారు, అన్నం ద్వారానే అందరు మారతారా అని చెప్పేవాళ్ళు. అంతకుముందు ధ్యానమయం జరిగినప్పుడు చుట్టుపక్కల తండా వాళ్ళందరిని పిలవమనేవాళ్ళు, పిలిస్తేనే వాళ్ళు మారతారు అన్నారు. కరెక్ట్ గా సార్ చెప్పింది కరెక్ట్. నేను రెండు వేల ఏడు నుంచి చూస్తున్నాను. ఇప్పుడు ఒకప్పుడు ధ్యానమయం కాదు, ఏదైనా ఫంక్షన్ జరిగితే తెల్లారిపేటకల్లా అన్ని మాయమైపోయాయి, ఫ్యాన్లు మాయమైపోయి, బకెట్లు మాయమైపోయి, అన్ని మాయమైపోయాయి. ఇప్పుడున్న ప్రజెంట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోయింది. వాళ్ళు చేయట్లా, వాళ్ళే కాపాడుతున్నారు. మరి ఎంత మార్పు సార్ అనేవాడా, నేను నమ్మ నమ్మలా ఫస్ట్ లో. కానీ మరి అంతా అన్నప్రసాదం మారుతారా, అదే అందు మెయిన్ ఇంపార్టెంట్. దాన్ని బాగా చూసుకోండి, దాన్ని బాగా చెయ్యండి, మీరు అందరిని పిలవండి, కైలాసపురికి రమ్మనండి, ఎవరిని ప్రతి ఒక్కళ్ళని తీసుకురండి అని చెప్తున్నారు. నేనైతే ప్రతి ధ్యానమాయగానే కాదు, బంధువులు కానీ స్నేహితులు అందరూ బాగా రమ్మని చెప్తూ అందరూ వస్తున్నారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, వాళ్ళు చూస్తున్నారు, వెళ్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మొన్న అదే బుద్ధ పౌర్ణమి రోజు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, కర్ణాటక నుంచి, నెల్లూరు నుంచి, ఎక్కడి నుంచో వచ్చారు. మరి మనం దాన్ని ఇంకా ఇంకా ప్రచారం చేయాలి. కైలాసపురి ఒకటి ఉంది, మహేశ్వర మహాపిరమిడ్ ఉంది, పత్రి శక్తి ఉంది అని అందరికి కూడా బెంగళూరులో ప్రతి ఒక్కరికి తెలియటట్టుగా చేయటమే మన బాధ్యత. Thank you.
Thank you sir. Balakrishna గారి రెండు నిమిషాలు వారి అనుభవం విన్న తర్వాత పిరమిడ్లు ఈ ట్రస్ట్ వారి ద్వారా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిందిగా మనవి.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. అందరికీ మరి.